ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ పైన గత నెలలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈరోజు జిల్లాలోని సూర్యాపేట జిల్లాలోని bjp కార్యాలయం ముట్టడించడం జరిగింది. ఈ అరెస్టు పైన మేము మాట్లాడేది ఏంటంటే, అమిత్ షాను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి మమ్మల్ని కాదు అరెస్ట్ చేయాల్సింది, భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్న మమ్మల్ని కాదు అరెస్ట్ చేయాల్సింది, భారత రాజ్యాంగం పైన దాడి చేసిన అమిత్ షాని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇట్లాంటి దాడులు సహించలేదు, భయపడలేదు, ఇలాంటి అరెస్టులు కూడా భయపడం. మేము ఖచ్చితంగా అతను క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పడమే కాకుండా అతని భారతదేశ ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంత పెద్ద రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబెడ్కర్ మీద దాడి చేసినంటే మాలాంటి అమాయకులమైన, ఎలాంటి బడుగు బలమైన వర్గాలపైన, మహిళలపైన అలాంటి ఉగ్రవాదులు దాడి చేయరన్న నమ్మకం మాకు లేదు. ఈ దేశంలో మాకు బ్రతకడానికి స్వేచ్ఛ ఉందా లేదన్న భయం కలుగుతుంది. అలాంటి భయాన్ని సృష్టించిన అమిత్ షాను వెంటనే అరెస్ట్ చేయాల్సింది మోడీని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. సమతా సైనిక్ దళ్ అండ్ మాల మహానాడు, ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఖచ్చితంగా ప్రజలందరూ మేలుకోవాలి. ఇదేదో ఒక సంఘానికో, ఒక వర్గానికో, ఒక మతానికో సంబంధించిన ఇష్యూ కాదు, భారతదేశ రాజ్యాంగానికి సంబంధించిన ఇష్యూ. దీనిపైన ప్రతి ఒక్కళ్ళు తమ గళాన్ని ఇప్పాలి, తన కళాన్ని ఇప్పాలి. తన యొక్క అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి ఈరోజు ధర్నా చేసి అతన్ని ఖచ్చితంగా బర్తరఫ్ చేసేంతవరకు పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్. అమిత్ షా, అమిత్ షా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అంబెడ్కర్, అంబెడ్కర్, జై భీమ్, జై భీమ్. బరాబర్ we will say, బరాబర్ we will say, బరాబర్ we will say. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్. ఖబర్దార్ మతోన్మాద ఉగ్రవాదులారా, ఖబర్దార్ భారత పార్లమెంట్లో కూర్చున్న ఉగ్రవాదులారా, ఖబర్దార్ భారత రాజ్యాంగం వ్యతిరేకంగా పార్లమెంట్లో కూర్చున్న ఉగ్రవాదులారా, జై భీమ్.
ఈరోజు గత నెలలో అమిత్ షా నిండు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు bjp ముట్టడికి మాల మహానాడు, ఎస్సీ వర్గీకరణ టీం మరియు సమతా సైనిక్ దళ్, పీపుల్స్ ఎడ్యుకేషన్ అందరితో మహిళలు ముఖ్యంగా అందరం కలిసి bjp ముట్టడి చేసినాం. ఇలాంటి కిరాతకుడిని అమిత్ షాను వెంటనే భారత క్యాబినెట్ నుండి బర్తరఫ్ చేయాలని మేము ప్రధాని నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ని కించపరిచినందుకు ఆయనని వెంటనే దాంట్లో నుంచి తొలగించాలని కోరుకుంటున్నాం. ఇవాళ bjp ముట్టడి అంటే మేము ఆడదాకా పోకముందే bjp కార్యాలయం ముట్టడి, మేము ఆడికి పోకముందే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి ముందు ముందుగా పోలీసు వాళ్ళని ముందే పెట్టుకుండు bjp నాయకుడు. ఎందుకంటే ఆయనకు ఏడ ముట్టడి చేస్తారు, మాలోళ్ళు అంటే దడ, మాలోళ్ళు అంటే భయం. అంబెడ్కర్ అంటే అంబెడ్కర్ ఆలోచనలో ఆయన ఇంచపరిచిండు. అంబెడ్కర్ అంటే అందరికీ, మాకొక్కడికే దేవుడు కాదు, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు. దేవుడు అంటే ఆయన దేవుడు ఏంది అనేది ఇంచపరిచినట్టు మాట్లాడుతుండు. అలాంటి ఆయనని పార్లమెంట్ నుంచి ఎమ్మటే తొలగించాలని మాలమహానాడు తరపున మేము కోరుకుంటూ, ఇట్లనే అంటే ఆయనని అలా ఇల్లు కూడా ముట్టడి చేస్తామని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాల.
జై భీమ్. ఈరోజు మాలమహానాడు జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు సూర్యాపేట జిల్లాలో bjp జిల్లా ఆఫీస్ని ముట్టడియడం జరిగింది. ఎందుకంటే పార్లమెంట్లో అంబెడ్కర్ గారిని అవమానించిన అమిత్ షాని ఎమ్మటే బర్తరఫ్ చేయాలన్న విషయంపై, ఎందుకంటే ఇది జరిగి 20 రోజులు కావస్తున్న కనీస క్షమాపణ, బహిరంగ క్షమాపణ కూడా ఇప్పటిదాకా చెప్పకపోవడం అది మోడీకే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక ప్రధానిగా ఉండి ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఎమ్మటే మరి ఆయన కనీస బాధ్యత తీసుకోకుండా, ఆయన తోటి క్షమాపణలు చెప్పకుండా ఇంకా దాన్ని ఏదో టైంపాస్ లాగా చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ రచించిన రాజ్యాంగాన్ని పట్టుకునే ప్రతి ఒక్కరూ ఆ పార్లమెంట్కి చేరుకున్న విషయం అందరూ మర్చిపోయినట్టుంది bjp ఎంపీలు. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, డిమాండ్ చేయదలుచుకున్నాము, బహిరంగ క్షమాపణ చెప్పని ఎడల ఇలాంటి ఉద్యమాలు మరెన్నో చేస్తాం. ఢిల్లీ కేంద్రంగా కూడా దీన్ని ఉద్యమించే ప్రయత్నము మేము ఉన్నాము. కాబట్టి ఆయనని బహిరంగ క్షమాపణ చెప్పించే బాధ్యత మోడీ గారిది అని తెలియజేస్తున్నాను.
జై భీమ్.
జై భీమ్.